సో క్వశ్చన్ నెంబర్ 46 చూద్దాం ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో 45 క్వశ్చన్స్ మనం చూసాం. క్వశ్చన్ నెంబర్ 46 చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 46, మానవునిలో లింగ నిర్ధారణ ఎలా జరుగుతుంది? ఎక్కువగా జన్యుపరంగా. అదే సరీసృపాల్లో అయితే ఉష్ణోగ్రత నిర్ణయిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 47, మానవునిలో లైంగిక క్రోమోజోముల జత ఏంటంటే వెరీ ఇంపార్టెంట్, ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. పురుషుల్లో XY క్రోమోజోములు ఉంటాయి, స్త్రీలలో XX క్రోమోజోములు ఉంటాయి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ 48, మెండల్ ద్విసంకరీకరణం. ఇందాక మోనో సంకరీకరణం చూసాం, ఇది ఇప్పుడు ద్విసంకరీకరణం గురించి మనం చాలా విషయాలు నేర్చుకుంటున్నాం కాబట్టి జాగ్రత్తగా గమనించండి. మీ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే ప్రతి పాయింట్ కూడా మెన్షన్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ క్వశ్చన్ టు ఆన్సర్ చెప్పి వదిలేసుకోకుండా మనం ఆ ఆన్సర్ ఎందుకు అనేది మనం ఖచ్చితంగా ప్రతి పాయింట్ నేర్చుకోవాలి కాబట్టి మీకు ప్రతి పాయింట్ ఇక్కడ వివరించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. రైట్, ఈ మెండల్ ద్విసంకరీ సంకరణంలో ఆయన ఏం చేశారంటే, ఆయన చెప్పాం కదా కొన్ని విత్తనాలు కలర్లు అబ్జర్వ్ చేసినట్లు, పొట్టి మొక్కలు పొడవు మొక్కలు అబ్జర్వ్ చేసినట్టు చూసాం కదా. వాటిలో ఆయన సెలెక్ట్ చేసుకున్నది ఏంటంటే కొన్ని విత్తనాలు తీసుకున్నాడు, వాటిలో గుండ్రని ఆకుపచ్చ విత్తనాలు ఉన్నాయి, అలాగే ముడతలు పడిన పసుపు విత్తనాలు గల ఈ రెండు మొక్కలను తీసుకొని ఆయన సంకరీకరణం చేశాడు అనమాట. ఇక్కడ ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి? దీనిలో రెండు క్యారెక్టర్స్ ఉన్నాయి. ఒకటి గుండ్రనిది అనేది ఒక క్యారెక్టరు, ఆకుపచ్చ అనేది రెండవ క్యారెక్టర్. ఇక్కడ కూడా ముడతలు పడటం అనేది ఒక క్యారెక్టర్, పసుపు విత్తనాలు రెండు అనేది రెండవ క్యారెక్టర్. అంటే వాటి యొక్క షేపు, విత్తనాల యొక్క షేపు, ఆకారము, అలాగే విత్తనాల యొక్క రంగు, అంటే రెండు క్యారెక్టర్స్ని, రెండు లక్షణాలను తీసుకొని వాటి మధ్య సంకరణం జరిపాడు. అయితే ఈ రెండు క్యారెక్టర్స్ ఇక్కడ మనం రిప్రజెంటేషన్ ఎలా తీసుకోవాలంటే మనకి అర్థం కావటానికి మనం ఒక నోటేషన్ ఇస్తాం. ఆ నోటేషన్ ఏంటంటే గుండ్రని లక్షణాన్ని డబుల్ ఆర్, డబుల్ ఆర్ అంటే రౌండ్, రౌండ్ అనమాట. అంటే ప్రతి జీన్లో కూడా రెండు రెండు అలీల్స్ ఉంటాయి, రెండు అలీల్స్ ఉంటాయి. వీటిని తెలుగులో యుగ్మ వికల్పకాలు అని అంటాం. ఈ యుగ్మ వికల్పకాల్లో ఏది ఎక్కువ యాక్టివ్గా ఉంటే ఆ క్యారెక్టరు నెక్స్ట్ తరంలో బహిర్గతం అవుతుంది. అయితే ఇక్కడ గుండ్రని లక్షణాన్ని డబుల్ ఆర్ అంటే రెండు యుగ్మ వికల్పకాలు ఉంటాయి కాబట్టి రెండు కూడా డబుల్ ఆర్తో తీసుకున్నాం. అదే ముడతలో ఉన్న లక్షణాలని స్మాల్ ఆర్గా తీసుకున్నాం. ముడతలు స్మాల్ are, దాన్ని వ్రింకిల్డ్ సీడ్ అంటున్నాం. తర్వాత ఇది ఆకారం ఒక లక్షణం మీద. ఇప్పుడు రంగు అనే రెండవ లక్షణం ఏం చూస్తున్నాం? ఆకుపచ్చ లక్షణాన్నేమో స్మాల్ వైగా తీసుకుంటున్నాడు. అలాగే పసుపు రంగునేమో క్యాపిటల్ వైగా తీసుకుంటున్నాడు. అంటే ఒక్కొక్క విత్తనంలో రెండు లక్షణాలు ఉన్నాయి, గమనించాడు. ఒక విత్తనంలోనేమో గుండ్రని, మరి ఆ విత్తనమేమో ఆకుపచ్చ లక్షణం ఉంది. రెండో విత్తనమేమో ముడతలు పడి ఉంది, కానీ అది పసుపు రంగులో ఉంది. ఇప్పుడు ఏం చేశారంటే ఈ రెండు విత్తనాల మధ్య సంపర్కం లేదా సంకరీకరణం చేశాడనమాట. మరి చేసినప్పుడు ఏం జరిగింది ఇక్కడ చూడండి. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించాలి. డయాగ్రామ్ ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. రెండు విత్తనాలు తీసుకున్నాడు ఆయన. రెండు విత్తనాలు, ఒకటేమో ఆకుపచ్చని గుండ్రని విత్తనం తీసుకున్నాడు ఇక్కడ. ఇది ఆకుపచ్చని విత్తనం, గుండ్రని ఆకుపచ్చని. ఇక్కడ రెండోదేమో ముడతలు పడిన పసుపు ఆ విత్తనాన్ని తీసుకున్నాడు. ఈ రెండింటి నుంచి రెండు క్యారెక్టర్స్, ఒకటేమో ఏ క్యారెక్టర్స్ డెవలప్ అయినాయి, గుండ్రని క్యారెక్టరు ఇంపోర్ట్ అయింది ఇక్కడికి, అలాగే గ్రీన్ క్యారెక్టరు కూడా వచ్చింది. గుండ్రని క్యారెక్టర్ ఏమో క్యాపిటల్ are, green character ఏమో స్మాల్ why. అలాగే ఇక్కడ దీని నుంచి ఏం తీసుకుంటున్నాడంటే F1 తరంలో ఈ రెండింటి మధ్య సంకరణం జరిగినప్పుడు F1 తరంలో వచ్చిన ఇది F1 తరం, ఇది F1 తరం. ఇది దీనిలో ఉన్న లక్షణాలు ఏంటంటే ముడతలనే లక్షణం వచ్చింది, అలాగే ఎల్లో కలర్ అనే లక్షణాలు. ఇప్పుడు ఈ రెండింటి బీజాలు, వీటిని మనం ఏమంటామంటే గ్యామిట్స్ అంటాం. గ్యామిట్స్ అంటే బీజాలు, రెండు బీజాలు, రెండు బఠానీ మొక్కలకు చెందిన రెండు బీజాలు. ఈ రెండు బీజాలు కలయిక కలిసినప్పుడు ఒక సంయుక్త బీజం వచ్చింది. సంయుక్త బీజం, సంయుక్త బీజం ఇది F1 తరంగా మారింది. ఈ సంయుక్త బీజాల్లో ఏ ఏ లక్షణాలు ఉన్నాయి? రౌండ్ ఉంది, అలాగే రౌండ్ అనేది క్యాపిటల్ are ఉంది, స్మాల్ are ఏమో ముడతలని మనం చూస్తున్నాం, క్యాపిటల్ why చూస్తున్నాం, స్మాల్ why. అంటే ఇక్కడ క్యాపిటల్ క్యారెక్టర్స్ డామినేట్ చేస్తున్నాయి, capital R capital Y dominate చేస్తున్నాయి. కాబట్టి క్యాపిటల్ are అంటేనేమో గుండ్రంది, క్యాపిటల్ why ఏమో పసుపు. కాబట్టి ఇక్కడ F1 తరంలో వచ్చిన మొక్కలన్నీ కూడా గుండ్రంగా పసుపుగా ఉన్నాయి, గుండ్రంగా పసుపుగా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆయన ఇప్పుడు ఈ F1 తరంలో ఉన్న రెండు మొక్కలను తీసుకున్నాడు. F1 తరంలో ఆ రెండు మొక్కలు, ఇలాంటిది ఇది ఒక మొక్క, ఇలాంటిది ఇంకో మొక్క తీసుకొని ఈ రెండిటి మధ్య ఇక్కడ సంకరణం చేస్తున్నాడు. ఈ రెండిటి మధ్య ఏ రెండింటి మధ్య F1 తరంలో ఏ మొక్కలైతే వచ్చినాయో ఆ రెండింటి మధ్య ఒకటి ఇది పసుపు గుండ్రని, రెండవది కూడా పసుపు గుండ్రని. ఎందుకంటే F1 తరంలో అన్నీ కూడా పసుపు గుండ్రంగా ఈ క్యారెక్టర్ కలిగి ఉన్న విత్తనాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు రెండు సేమ్గా ఉన్న విత్తనాలు తీసుకొని వాటి మధ్య స్వపరాగ సంపర్కం జరిపాడు. స్వపరాగ సంపర్కం జరిపినప్పుడు అప్పుడు ఆశ్చర్యకరంగా ఆయన అబ్జర్వ్ చేసింది ఏంటంటే చూడండి, ఇవి F1 తరానికి చెందిన రెండు విత్తనాలు. వాటి లక్షణాలు ఎలా ఉన్నాయి? రౌండ్ ఎల్లో, అలాగే ఇక్కడ కూడా రౌండ్ ఎల్లో డామినేట్ చేస్తుంది. F1 తరం అన్నీ చెప్పాం కదా, F1 తరం అన్నీ కూడా పసుపు గుండ్రంగానే ఉన్నాయి. మరి F1 తరం మధ్య స్వపరాగ సంపర్కం జరిగినప్పుడు F2 తరంలో ఏ రకమైన మొక్కలు వస్తాయి మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ ఈ టేబుల్ మనం చూస్తే ఈ టేబుల్ని పున్నెట్ స్క్వేర్ అంటాం. పున్నెట్ స్క్వేర్ అంటాం. అంటే ప్రాబబిలిటీ ఇప్పుడు ఈ F1 తరం మొక్కల్లో సంకరీకరణ జరిగితే F2 మొక్కల్లో అన్నీ గుండ్రని పసుపు వస్తాయా, లేకపోతే రింకిల్డ్ పసుపు వస్తాయా, లేదా గుండ్రని పచ్చ వస్తాయా అనేది ప్రాబబిలిటీకి మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ఏం చేశాడంటే ఇక్కడ ఈ రెండు తీసుకున్నాడు. ఈ రెండు విత్తనాల మధ్య సంకరీకరణ జరిపినప్పుడు ఇప్పుడు ఏమవుతుంది చూడండి, ఇక్కడ క్యాపిటల్ are capital Y ఇక్కడ ఒక లక్షణం అయింది, ఒక జీన్ అయింది. అలాగే క్యాపిటల్ are small why ఇది ఒక జీన్ అయింది. అలాగే ఈ స్మాల్ are capital Y ఒక జీన్ అయింది. ఈ స్మాల్ are small why ఒక జీన్ అయింది. ఇటువైపు ఒక మొక్క క్యారెక్టర్, అలాగే ఇటువైపు ఒక మొక్క క్యారెక్టర్. నాలుగు రకాలైన జీన్స్ని ఆయన ఇక్కడ ఏం చేశాడంటే రెండు F1 తరం మొక్కల్ని నాలుగు లక్షణాలు ఉన్నాయి ఇక్కడ. ఆ నాలుగు లక్షణాలు సంకరీకరణ జరిపినప్పుడు మొట్టమొదట ఏమొచ్చిందంటే ఇక్కడ ఆర్ ఆర్ డబుల్ ఆర్ అయింది, capital Y capital Y 2Y అయింది. అంటే కంప్లీట్గా ఇది గుండ్రని పసుపు, గుండ్రని పసుపు లక్షణాలు గల విత్తనాలు కంప్లీట్గా గుండ్రంగా పసుపుగా ఉన్నాయి. తర్వాత రెండోది కూడా capital R capital R and capital Y small Y. కాబట్టి ఇక్కడ capital R dominate, capital Y dominate కాబట్టి గుండ్రని పసుపు రంగు విత్తనాలు వచ్చాయి. తర్వాత ఈ క్యాపిటల్ are ఈ small R, capital R small R వచ్చింది, క్యాపిటల్ why capital Y వచ్చినాయి. అంటే ఇక్కడ క్యాపిటల్ are అనేది డామినేట్, అలాగే క్యాపిటల్ why dominate కాబట్టి రౌండ్ రౌండ్ ఎల్లో సీడే వచ్చింది. తర్వాత ఇక్కడ క్యాపిటల్ are ఇది స్మాల్ are తర్వాత capital Y small Y, capital Y small Y. So ఇక్కడ కూడా క్యాపిటల్ are అనేది డామినేట్, క్యాపిటల్ why dominate కాబట్టి ఈ సీడ్ కూడా రౌండ్ ఎల్లో. ఆ తర్వాత చూస్తే తర్వాత నెక్స్ట్ రోలో మనం చూసినట్లయితే ఇక్కడ కూడా రౌండ్ ఎల్లో డామినేట్ చూస్తున్నాం. కానీ ఇక్కడ వచ్చేసరికి రౌండ్ గ్రీన్ డామినేట్గా చూస్తున్నాం. రౌండ్ అనేది డామినేట్ అయ్యింది, గ్రీన్ కలర్ డామినేట్ అయినట్టు మనం చూస్తున్నాం. ఈ మొక్కలో చూస్తే, ఈ మొక్కల సంకరీకరణం చేస్తే మనం మల్టిప్లికేషన్ చేస్తే రౌండ్ అనేది డామినేట్ అవుతుంది, ఎల్లో డామినేట్ అయ్యింది. ఇక్కడేమో రౌండ్ డామినేట్ అయ్యింది, గ్రీన్ అనేది డామినేట్ అయ్యింది. అలా మనం అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తే చూడండి, ఇక్కడ ఈ మొక్కలో ఇక్కడ ఈ లైన్లో చూస్తే ఇది కూడా రౌండ్ అనేది ఆకారం డామినేట్ అయింది, ఎల్లో కలర్ డామినెంట్ అయింది. తర్వాత ఇక్కడ కూడా రౌండ్ ఎల్లో కలర్ డామినెంట్. మరి ఇక్కడ ఏమైందంటే వ్రింకిల్డ్ ఎల్లో కలర్, ఇది వ్రింకిల్డ్ ఎల్లో కలర్ డామినేట్ అయింది, వ్రింకిల్డ్ ఎల్లో కలర్ డామినేట్ అయింది ఇక్కడ, రైట్. నెక్స్ట్ ఇక్కడ చూస్తే లాస్ట్ది వ్రింకిల్డ్ ఎల్లో కలర్, ఇది కూడా వ్రింకిల్డ్ ఎల్లో కలర్. అలాగా ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే దాదాపు వీటన్ని డిఫరెంట్ కాంబినేషన్స్ కనపడినాయి. F2 తరంలో, F1 తరంలో అన్నీ రౌండ్ ఎల్లో వచ్చాయి. కానీ F2 తరంలో రౌండ్ అన్ని ఎల్లో, రౌండ్ ఎల్లో రాలేదు. కానీ కాంబినేషన్ చాలా గమనించాడు. రౌండ్ ఎల్లో కాంబినేషన్ గమనించాడు, రౌండ్ ఎల్లో, అలాగే రౌండ్ గ్రీన్ కాంబినేషన్ గమనించాడు, వ్రింకిల్డ్ ఎల్లో గమనించాడు, అలాగే వ్రింకిల్డ్ గ్రీన్ ఆల్సో గమనించాడు అనమాట. అయితే పర్టికులర్ రేషియోలో గమనించాడు. ఎలా గమనించాడంటే మొత్తం మొక్కల్లో అక్కడ ఆయన పరిశీలించింది మొత్తం మొక్కలు లేదా విత్తనాలు 556 విత్తనాలు అయితే వాటిలో 315 మొక్కలు లేదా విత్తనాలు గుండ్రంగా పసుపుగా ఉన్నాయి. 108 విత్తనాలేమో గుండ్రంగా ఆకుపచ్చగా ఉన్నాయి. 101 విత్తనాలేమో ముడతలు పసుపుగా ఉన్నాయి. 32 విత్తనాలేమో ముడతలు ఆకుపచ్చగా ఉన్నాయి. వీటన్నిటిని రేషియోలో కన్వర్ట్ చేస్తే 9:3:3:1గా మనం చూస్తాం. ఎంత? 9:3:3:1గా మనం చూస్తాం. అంటే 9 భాగాలేమో రౌండ్ గుండ్రని పసుపు అయితే, 3 భాగాలేమో గుండ్రని ఆకుపచ్చ, ఇంకా 3 భాగాలేమో ముడతలు పసుపు, ఇంకా 3 భాగాలేమో ముడతలు ఆకుపచ్చ. ఇలా 4 రకాలైన లక్షణాలు బహిర్గతమైనాయి. కానీ F1 తరంలో అన్నీ కూడా రౌండ్ ఎల్లోనే బహిర్గతమయ్యాయి. కానీ F2 తరంలో రకరకాల బహిర్గతమయ్యాయి. దీనినే జన్యు దృశ్యరూప నిష్పత్తి అని పిలుస్తాం. దృశ్యరూప నిష్పత్తి అంటే 9 మొక్కలేమో కంప్లీట్, 9 విత్తనాలు కంప్లీట్గా రౌండ్ ఎల్లోలో ఉంటాయి, ఒకటేమో ముడతలు గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది దృశ్యరూప నిష్పత్తి. మరి దీనికి జన్యురూప నిష్పత్తి ఏముంటుంది?
జన్యురూప నిష్పత్తి 1:2:2:2:4:1:2:1:2:1:2:1. ఇది చాలా ముఖ్యం. దీన్నే జన్యురూప నిష్పత్తి అంటే బయటకు కనిపించేదేమో 9:3:3:1 అయితే లోపల జెనెటికల్ లెవెల్కి వెళ్ళి చూసేదేమో అది 1:2:2:4 అలాగే చూడండి ఇక్కడ 1:2:2:4:1:2:1:2:1. ఇది జన్యురూప నిష్పత్తి, ఫీనోటైపిక్ జీనోటైపిక్ అంటాం. ఇలా F1 తరం మొక్కల మధ్య జరిపిన సంకరణ ఫలితంగా అన్ని రౌండ్ గుండ్రని పసుపు విత్తనాలు కాకుండా రకరకాల కాంబినేషన్తో రావటం ఆయన గమనించాడు ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ బిట్స్ కంపల్సరీగా దీని మీద ఖచ్చితంగా, ఎందుకంటే కొంచెం టఫ్గా ఉండే సిచ్యువేషన్ లేదా టఫ్గా ఉండే టాపిక్ కాబట్టి, కాంపిటేటివ్ ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా క్వశ్చన్స్ ఇలాంటి వాటి కాన్సెప్ట్స్ మీద వస్తాయి. కాబట్టి క్వశ్చన్ టు ఆన్సర్ అనే దాని మీద ఎక్కువ డిపెండ్ అవ్వకుండా కాన్సెప్ట్ వైజ్గా కనుక మనం నేర్చుకోగలిగితే ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా రాయగలిగిన సామర్థ్యం మనకు కలుగుతుంది. కాన్సెప్ట్ మనకి ఇస్తే, ఒక కాన్సెప్ట్ ఉంటే వందల ప్రశ్నలు మనమే సృష్టించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి మనం వెళ్దాం. నెక్స్ట్ క్వశ్చన్ 49th question, మానవునిలో లింగ నిర్ధారణ ఎలా జరుగుతుంది లేదా ఎవరు చేస్తారు? ఆన్సర్ తండ్రి. తండ్రి, father is responsible for sex determination. ఎందుకో చెప్తాం, ఇప్పుడు ఆలోచించేద్దాం చూడండి. మనం చూస్తూ ఉంటాం కదా, ఎవరైనా వరుసగా ఒక ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు కనుక పుడితే వెంటనే ఆ స్త్రీని జనం నిందిస్తూ ఉంటారు. స్త్రీ అంటే ఆ ఆడపిల్లలనే కంటున్నావు అని అందరూ ఆ స్త్రీని నిందిస్తారు. కానీ వాస్తవం అది కాదు. సైన్స్ ఏం చెప్తుందంటే, హెరిడిటరీ ఏం చెప్తుందంటే, ఒక పుట్టిన సంతానం యొక్క లింగాన్ని నిర్ధారించేది, లింగ నిర్ధారణ చేసేది తండ్రి అని చెప్తున్నాడు. దానికి ప్రూఫ్ కూడా మనం చూద్దాం, దానికి ప్రాసెస్ కూడా మనం చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఇది పురుషుడు, ఇక్కడ ఉన్న బొమ్మ పురుషుడిగా చూసుకుంటే ఈ బొమ్మ స్త్రీగా చూడవచ్చు మనం. ఈ పురుషుల్లో రెండు క్రోమోజోములు ఉంటాయి, X and Y. స్త్రీలో రెండు క్రోమోజోములు ఉంటాయి, XX. ఇవి రెండు కూడా 23వ జత. మానవుల్లో 23 జతలు ఉంటే 22 జతలన్నీ కూడా దానికి శరీరానికి సంబంధించిన క్రోమోజోములు అయితే, 23వ జత ప్రత్యుత్పత్తికి సంబంధించిన లింగ నిర్ధారణకు సంబంధించిన క్రోమోజోమ్. ఈ ఎక్స్ అనేది ఇక్కడ 45వ క్రోమోజోము, why అనేది 46వ క్రోమోజోమ్. ఇక్కడ స్త్రీలో ఈ XX 45 46.
మరి పురుషుల నుంచి XY అనే క్రోమోజోమ్లు వస్తే స్త్రీ నుంచి only one type X chromosome మాత్రమే వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా పరిశీలించండి. ఒకవేళ సంపర్కం ఫలదీకరణ సమయంలో పురుషుడి నుంచి ఎక్స్ క్రోమోజోమ్గా వచ్చినట్లయితే అది స్త్రీలో ఉన్న ఎక్స్ క్రోమోజోమ్తో సంకరణం జరిపి XX combination వస్తుంది. XX combination అంటే మనం ఏం చెప్పుకున్నాం ఇక్కడ? ఇది స్త్రీ అంటే పుట్టే శిశువు ఒక స్త్రీ అయి ఉంటుంది, బాలిక అయి ఉంటుంది. అలా కాకుండా ఫలదీకరణ సమయంలో పురుషుడి నుంచి why chromosome కనుక వచ్చినట్లయితే అది స్త్రీలో ఉన్న ఎక్స్ క్రోమోజోమ్తో సంకరీకరణం చెంది XY combination వస్తుంది. XY combination వస్తుంది. XY combination ఎవరిలో ఉంటుందంటే పురుషునిలో ఉంటుంది. అప్పుడు పుట్టే బిడ్డ ఎలా ఉంటాడంటే బాలుడిగా పుడతాడు. బాలిక, ఇక్కడ XX combination వస్తే బాలిక, ఇక్కడ XY combination వస్తే బాలుడిగా పుడతారు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, సెక్స్ డిటర్మినేషన్ అంటే పుట్టబోయేది ఆడ మగ అని నిర్ధారించేది, నిర్ణయించేది ఎవరంటే పురుషునిలో ఉన్న క్రోమోజోములు. పురుషునిలో ఉన్న క్రోమోజోము నిర్ణయిస్తుంది. ఆ సమయంలో ఏ క్రోమోజోమ్ అయితే స్త్రీ క్రోమోజోమ్తో సంపర్కం జరుగుతుందో ఆ లింగ నిర్ధారణ జరుగుతుందన్నమాట. రైట్. ఇప్పుడు మనకు ఒక ఐడియా వచ్చి ఉండాలి ఫుల్గా. అలా చాలామందికి ఈ విషయం తెలుసు, కానీ అయినా కానీ మనం కాన్సెప్ట్ వైజ్గా నేర్చుకుంటున్నాం కాబట్టి ఇది ఇక మైండ్లో ప్రింట్ అయిపోతుంది. రైట్. సరే, నెక్స్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్. ఈరోజు క్లాస్లో లాస్ట్ క్వశ్చన్ మనం చూస్తున్నాం. లాస్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 50. ఇంతకుముందు వీడియోలో దాదాపు 45 క్వశ్చన్స్ చేసాం, ఇప్పుడు 46 నుంచి 5 క్వశ్చన్స్. మరి చూడండి, లాస్ట్ క్వశ్చన్, మెండల్ ద్విసంకరీకరణంలో దృశ్యరూప జన్యురూప నిష్పత్తి ఎంత? దృశ్యరూపం అంటే కంటికి కనిపించేవి, అది 9:3:3:1. జన్యురూప నిష్పత్తి అంటే జెనెటికల్ లెవెల్లో, అంటే అసలు జీన్స్ ఎలాంటి కాంబినేషన్లో ఉన్నాయంటే, ఏ ఏ మొక్కలో ఏ ఏ జీన్స్ ఉన్నాయంటే దాన్ని జన్యురూప నిష్పత్తి అంటాం. అది 1:2:4:1:2:1:1. ఇది ద్విసంకరీకరణం. ద్విసంకరీకరణం అంటే రెండు పరస్పర విరుద్ధమైన లక్షణాలు గల మొక్కల మధ్య సంకరణం జరిగినప్పుడు దాన్ని ద్విసంకరీకరణం అంటాం. మరి ఏక సంకరీకరణం అంటే మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా, రెండే రెండు లక్షణాలు. ఒకటి పొడవు లక్షణం, పొడవు మొక్కకు, ఇంకోటి పొట్టి మొక్కకు. ఈ రెండింటి మధ్య సంకరీకరణం జరిగితే అది, అంటే ఇక్కడ ఒక లక్షణాన్నే తీసుకున్నాడు కాబట్టి ఒక లక్షణం. కానీ ఇక్కడ ఏంటంటే రెండు లక్షణాలు. ఏంటి రెండు లక్షణాలు? గుండ్రని ఆకారం, అలాగే పసుపు అనేది రంగు. ఆకారం రంగు రెండు, రంగు అనేది రెండు లక్షణాలు కాబట్టి అది ద్విసంకరీకరణం. కానీ ఇక్కడ ఇది పొడుగా పుట్టే అంటే సైజుని ఇక్కడ లక్షణంగా తీసుకున్నాడు కాబట్టి ఇది ఏక సంకరీకరణం. దీనిలో జన్యు దృశ్యరూప నిష్పత్తి 3:1 అయితే జన్యురూప నిష్పత్తి 1:2:1. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు క్లాస్. మనం I think ఈ చాప్టర్ అంతా మనం ఫినిష్ చేసాం. ఈ చాప్టర్ మొత్తం మీద మనకి 50 బిట్లు వచ్చినాయి. ఏ బిట్ కూడా మిస్ అయ్యే ఛాన్సే లేదు. కాబట్టి ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఇక ముందు చేసే వీడియోలు కూడా ఇలాగే క్వశ్చన్లతో పాటు ఫుల్ ఎక్స్ప్లెనేషన్తో ఉండబోతున్నాయి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. Stay tuned to JK Competitions channel. Thank you for watching. Have a nice day. All the best.